శ్రీశైలం ప్లంజ్ పూల్కు తక్షణమే మరమ్మతులు చేయకపోతే డ్యాం భద్రతకు ముప్పు పొంచి ఉందని వెంటనే జోక్యం చేసుకోవాలని జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఎన్డీఎస్ఏని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. ఈ మేరకు ఎన్డీఎస్ఏకి రాష్ట్ర డ్యామ్ సేఫ్టీ కమిటీ చైర్మన్, నీటిపారుదల శాఖ ఇంజనీరింగ్ చీఫ్ లేఖ రాశారు. రెండు వేల తొమ్మిదిలో వచ్చిన వరదలకు శ్రీశైలం డ్యాం స్పిల్వే దిగువన ప్లంజ్ పూల్ వద్ద గొయ్యి ఏర్పడిందని, అది డ్యాం భద్రతకు ప్రమాదకరమని లేఖలో పేర్కొన్నారు. ప్లంజ్ పూల్కి మరమ్మతులు చేయకుండా వదిలేస్తే పరిస్థితి మరింత దిగజారుతుందని, డ్యాం స్థిరత్వానికి ముప్పు పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఒకవేళ ఏదైనా జరిగి గండిపడితే ఆ ప్రభావం చాలా భారీగా ఉంటుందని, దిగువన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాలు ముంపునకు గురవుతాయని పేర్కొన్నారు. విద్యుత్, నీటిపారుదల సదుపాయాలు తాగునీటికి దెబ్బతినడంతో పాటు రెండు రాష్ట్రాలకు చెందిన లక్షలాది మంది ప్రజలకు తీవ్ర ఇబ్బందులు వస్తాయని లేఖలో తెలిపారు. చెన్నైకి తాగునీటి సరఫరాకు ఇబ్బంది ఎదురవుతుందని, దిగువన ఉన్న నాగార్జునసాగర్, పులిచింతల, ప్రకాశం బ్యారేజీలపైన తీవ్ర ప్రభావం ఉంటుందని పేర్కొన్నారు. నిపుణుల కమిటీ బృందాన్ని పంపి ప్లంజ్ పూల్ వద్ద దెబ్బతిన్న ప్రాంతాన్ని పూర్తిస్థాయిలో అధ్యయనం చేయడం సహా డ్యాం ప్రస్తుత పరిస్థితిని పరిశీలించాలని కోరారు. ప్లంజ్ పూల్ వద్ద తాత్కాలిక మరమ్మతులు సహా రానున్న వర్షాకాలంలో దెబ్బతినకుండా తీసుకోవాల్సిన చర్యలు పరిశీలించాలని కోరారు. శ్రీశైలం డ్యాం పరిరక్షణకు తాత్కాలికంగా, దీర్ఘకాలికంగా చేపట్టాల్సిన చర్యలు, అనుసరించాల్సిన కార్యాచరణ ప్రణాళికను రూపొందించాలని ఎన్డీఎస్ఏకు విజ్ఞప్తి చేసింది. పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకుని తక్షణమే జోక్యం చేసుకుని మరింత నష్టం జరగకుండా చూడడం సహా కీలకమైన మౌలిక సదుపాయాలను కాపాడాలని, లక్షలాది మంది ప్రజల జీవితాలు, జీవనోపాధిని కాపాడాలని లేఖలో ఈఎన్సీ విజ్ఞప్తి చేశారు.